తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు, ప్రతి దైవజనులకు, మరి మరి కుటుంబాల్లో పరిచయం చేస్తున్న ప్రతి బిడ్డకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో వందనములు, శుభములు తెలియజెప్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. మరి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహింపరిచి ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి రావూరి రంగయ్య గారు పాడినటువంటి రాసిన ఈ యొక్క పాటను అప్పటి కాలంలో పాటలు రాసి వారి ఆత్మీయ జీవితాన్ని బట్టి మరి వారు పాటలు రాశారు. అవి ఇప్పటికీ కూడా ఎంతో చక్కగా పాడుకుంటున్నాము. ఈ పాట పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం. ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ, ఈలాటిదా యేసు ప్రేమ, నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. ఎనలేని పాపకూపమున నేను తనికి మినుకుచును నే దరిగానకుండన్, కనికరము పెంచినాయందు వేగ కొని పోవనా మేలు కొరకిందు వచ్చే. ఈలాటిదా యేసు ప్రేమ. పెనుగొన్న దుఃఖాబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునగుందునప్పుడు, నను నీచుడని త్రోయలేక తనదు నెనరు నాకగుపరచి నీతి చూపించే. ఈలాటిదా యేసు ప్రేమ. నెమ్మిరవ్వంతైన లేక చింత క్రమ్మి పొగలుచునుండనా నన్ను చూచి. నెమ్మిరవ్వంతైన రేఖ చింత క్రమ్మి పొగలుచునుండగా నన్ను చూచి.
సమ్మతిని నన్ను బ్రోవదలచి కరము చాచిన చేయి పట్టి చక్కగా పిలిచే ఈలాటిదా యేసు ప్రేమ. పనికి మాలిన వాడనైనా నేను కనపరచు నా దోష కపటవర్తనము, మనసు నుంచక తాపపడక ఇంత ఘనమైన రక్షణమును నాకు చూపే. ఈలాటిదా యేసు ప్రేమ. నా కోర్కెలెల్ల సమయములన్ క్రింది లోకవాంఛల భ్రమసి లొంగెడు వేళన్ చేకూర్చి దృఢము చిత్తమునన్ శుభము నాకు సగి జీవింప నా రక్షకుండు. ఈలాటిదా యేసు ప్రేమ. నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. శోధనలు నన్ను చుట్టినప్పుడు నీతి బోధన మనసులో పుట్టించి పెంచి బాధలెల్లను బాపి మాపి ఇట్టి ఆదరణ చూపెన అహహయేమందో. ఈలాటిదా యేసు ప్రేమ. నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ. ఈలాటిదా యేసు ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి వారమంతా కాచి కాపాడిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క సోమవారం మరి రాత్రికాలం ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవయ్యా, కరుణామయుడవు నాయన, కనికర సంపన్నుడవు నాయన, మా తండ్రి, మా తండ్రి, మా గొప్ప దేవ, మా పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శక్తిమంతుడైన దేవుడవు నాయన, నీ యొక్క అమూల్యమైన పరిశుద్ధమైన కల్వరి శిలువలో నా పాపముల నిమిత్తమై, మా అందరి పాపముల నిమిత్తమై కార్చినటువంటి అమూల్యమైన పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి మీకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. మీ రక్త ప్రోక్షణ ద్వారా మేము పరిశుద్ధపరచబడ్డాం నాయన. పరలోక వారసులుగా మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రాలు. దాన్ని కొనసాగించుటకు సహాయం చేయండి. పరిశుద్ధమైన జీవితం, ప్రార్థనా జీవితం, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు నాకు మాకు దయచేయమని వేడుకుంటున్నాను. అబ్బా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. నా తండ్రి, మా తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డలను నాయన, ప్రతి పసిపిల్లలను, ప్రతి స్కూలుకు వెళ్ళే బిడ్డలను, కాలేజీలకు వెళ్ళే బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, ప్రతి బిడ్డలను దర్శించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము, ఆయుష్, కాపుదల, నీ యందు నిజమైన విశ్వాసం, భయభక్తులు దయచేయమని మొరపెడుతున్నాం నాయన. ఈ బిడ్డలు ఉదయకాలమునే లేచి పరిశుద్ధ గ్రంథం చదివి ప్రార్థించి నీతో కలిసి సహవాసం చేసి నీతో అడుగు వేసేటువంటి బిడ్డలుగా, మీతో నడిచే బిడ్డలుగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. అయ్యా, మీకు స్తోత్రాలు. వారికి ఉన్న కొదవలు కొరతలు తీర్చండి అయినా, స్వస్థపరచండి, బాగుపరచండి, సహాయం చేయండి, దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. దేవా, మరి తండ్రి, జూన్ నెల నాయన మరి మొదటి వారమో రెండో వారమో స్కూల్స్ ఓపెన్ కానున్నాయి, కాలేజీలు ఓపెన్ కానున్నాయి నాయన. సిద్ధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు దర్శించండి. వారికి క్షేమాన్ని దయచేయండి, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. వారికి నూతనంగా స్కూళ్ళకు బయలుదేరుతూ కాలేజీలకు వెళ్తున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి అయ్యా. మీ పరిశుద్ధ దూతల కాపుదలను తోడుగా ఉంచండి నాయన. వారు చదువుకోవటానికి మంచి మనసు దయచేయండి నాయన. దేవుని యందు భయభక్తులు దయచేయండి నాయన. వారి జీవితాలు కట్టండి అయ్యా. అటు తల్లిదండ్రులు, స్కూల్లో టీచర్లు చెప్పే మాట విని వారి జీవితాలు ఆశీర్వదింపబడును గాక మీ యొక్క నామాన్ని బట్టి అని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రతి బిడ్డలో జీవితాలు వెలిగించండి అయ్యా, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో వివాహాలు కావాల్సిన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు ప్రార్థనాపూర్వకంగా నీ పాద సన్నిధానంలో ప్రార్థించి మంచి వివాహాలు చేసుకోవటానికి సహాయం చేయండి. ఘనమైన జీవితాలు దయచేయండి. మీ నామాన్ని మహిమపరచుకోనండి అయ్యా. అదేవిధంగా నాయన, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. దేవా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి నాయన. అదేవిధంగా నాయన, మరి ఎంతమంది బిడ్డలు ఏ ఏ అవసరతల నిమిత్తమై ప్రార్థిస్తున్నారో వారందరి మీద మీ దృష్టిని ఉంచండి. వారిలో లోపాలుంటే వారిని సరిచేయండి, మీరు మాట్లాడండి, మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ దయచేయండి నాయన. ఆ బిడ్డల జీవితాలు వెలిగింపబడ్డానికి సహాయం చేయండి. వారి హృదయ అంతరంగంలో నుంచి మీ పాదముల దగ్గర నాయన గోజాడి పాప శాపాలు, దోషాల, అతిక్రమాల నుంచి విడుదల పొందుకునే భాగ్యం దయచేయండి. పరిశుద్ధ గ్రంథం చక్కగా చదవడానికి, చదివి దాన్ని అర్థం చేసుకునేటువంటి జ్ఞానం వారికి దయచేయండి నాయన.
తల్లిదండ్రులు బిడ్డలను పెంచుతూ ఉంటుండగా నాయన వారిని జ్ఞానం కలిగి పెంచడానికి మంచి ప్రార్థనా జీవితం దయచేయండి అయ్యా. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమన్నావు, మీకు స్తోత్రాలు. అదేవిధంగా ఆడబిడ్డలను దీవించండి, మగబిడ్డలను దీవించండి. వారి వయసులో తప్పిపోకుండా జారిపోకుండా మంచి ప్రవర్తన దయచేయమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి అయ్యా. అదేవిధంగా నాయన వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి, దీవించండి. వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించండి నాయన. నాయన తీసుకుంటున్న ఆహారం అరుగుటకు సహాయం చేయండి. వారికి నాయన మంచి బలవర్ధకమైన ఆహారం భుజించి మీ నామాన్ని బట్టి స్థిరపడి బహుగా ప్రార్థన విజ్ఞాపనలు చేసే బిడ్డలుగా మార్చమని వేడుకుంటున్నాను. దేవా, మరి ఈ యొక్క విధవరాళ్లను మీరు దర్శించండి, ఆశీర్వదించండి. విజ విధవరాలి పక్షంగా వ్యాజ్యమాడతానన్న దేవుడు నాయన సహాయం చేయండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా, దీవించండి నాయన, పరిశుద్ధపరచండి అయ్యా. అదేవిధంగా నాయన తండ్రి, గర్భ సంతానం లేక బాధపడుతున్న బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి నాయన. ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి, వారికి ఉన్న లోపాలను సరిచేయండి నాయన. గర్భము మూయవాడవు నీవే, మూయబడి ఉన్న గర్భాన్ని తెరచువాడవు నీవే నాయన. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం అన్నావు. ఆ బహుమానాలను, ఆ యొక్క ఫలాలను పొందుకునే భాగ్యం మీ బిడ్డలకు దయచేయండి నాయన. వారి మీద మీ మహిమగల శక్తివంతమైన గాయపడిన హస్తాన్ని చాపండి అయ్యా. నిండు గర్భిణులను ఆశీర్వదించండి నాయన. వారి కడుపులో పెరుగుతున్న బిడ్డలను ఆశీర్వదించండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాను. దేవా, మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు తాకండి, స్వస్థపరచండి. వారికి ఉన్న శోధనలను దూరపరచండి. వారి జీవితాలు మీలో వెలిగించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, అనాథలను దర్శించండి, వారి జీవితాలను వెలిగించండి నాయన. ఆదరణ దయచేయమని, వారి జీవితాలు చక్కపరచమని, చక్కగా చదువుకొని మంచి జీవితాలు పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. అదేవిధంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి దైవజనులను దర్శించండి. వారిని నాయన ప్రార్థనా పరులుగా మీరు ఎంచి ఉన్నారు. ఆ బిడ్డలు చేసే ప్రార్థనలను అంగీకరించి ఎన్నో సంఘాల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థించే బిడ్డలుగా మీరు చేయమని వేడుకుంటున్నాను. అదేవిధంగా నాయన దైవజనులందరినీ దర్శించండి. వారి జీవితాల్లో వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి.
నీ వైపే చూస్తూ ఎన్నో ఆత్మలు రక్షింపబడాలని ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. సాతాను అధికారంకు లోబడకుండా అటువంటి వాటిని నాయన దూరపరచమని వారి నాయన తండ్రి నీ వైపు చూస్తూ ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు నాయన వారు వెలిగింపబడ్డారు. ఎంతోమంది ఆత్మలను వెలిగించడానికి వారు చేస్తున్న సేవలను అంగీకరించండి. ఆ కుటుంబాల్లో మంచి ప్రార్థనా జీవితం దయచేయండి. సంఘంలో రాజకీయాలను యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో కొట్టివేయబడును గాక అని నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన, మీకు స్తోత్రాలు. వ్యాపారస్తులను దీవించండి అయ్యా, వారి వ్యాపారాలను అభివృద్ధి పరచండి నాయన, వారికి జ్ఞానం దయచేయండి. వారు చేసిన వ్యాపారాల ద్వారా నాయన నీతి న్యాయాలు కలిగి మీ నామాన్ని మహిమపరచ బిడ్డలుగా దీవించి ఎంతోమందికి మాదిరిగా ఎంతోమందిని బాగుపరచగల శక్తివంతులుగా వారిని దీవించమని, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరచమని వేడుకుంటున్నాను దేవా. మరి అంతేకాకుండా నాయన వివాహాలైన బిడ్డలు వారి జీవితాలను వెలిగించుకునే భాగ్యం దయచండి ప్రార్థన ద్వారా. ఇది ప్రార్థన వలననే సాధ్యమన్నావు. కోపాలు, విసుగు, చిరాకులు కొట్టివేయండి. జీవితాల్లో స్థిరపడడానికి సహాయం చేయండి అయ్యా. వృద్ధాప్యంలో ఉన్నవారిని వారి బిడ్డలు చక్కగా చూసుకునేటువంటి జ్ఞానం దయచేయండి నాయన, ఆశీర్వదించండి నాయన. వారు చూసుకునేటువంటి విధానం ద్వారా తల్లిదండ్రులు సంతోషించలాగున సహాయం చేయండి దేవా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి నాయన, వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి అయ్యా. మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, ఎంతమంది బిడ్డలైతే ఏ ఆలోచన లేక, ఏ తలంపులు రాక, ఏం చేయాలో తెలియని వారి పరిస్థితులను మార్చండి అయ్యా, సహాయం చేయండి. అప్పుల సమస్యతో బాధపడుతున్న, కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను. వారి పరిస్థితుల నుంచి మార్చండి నాయన. అదేవిధంగా ఈ సమయంలో నాయన ఈ సేవ కొనసాగిస్తున్నటువంటి మీరు ఏర్పాటు చేసిన మోషే గారిని బట్టి స్తోత్రాలు. ఆ కుమారుణ్ణి దర్శించండి, దీవించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి అయ్యా. ఆయన ఆ బిడ్డ చేస్తున్న పరిచర్యల్లో మీ ఆత్మ కార్యాలు జరిగించండి. ఎన్నో ఎంతోమందిని బాగుపరుస్తున్నారయ్యా, ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు. ఇంకా అందరి జీవితాలు వెలిగించండి, అందరితో మీరు ఉండండి నాయన. వారిని కూడా సంపూర్ణ పరిపూర్ణ ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నాను దేవా, మీకు స్తోత్రాలు. ఆ మోషే గారి నాయన వారి కుటుంబ సభ్యులు ఆయన చేస్తున్న పరిచర్యలు అంతటినీ మీరు ఆధీనంలో ఉంచుకునండి, అభివృద్ధి పరచండి. ఎన్నో ఆత్మలు రక్షింపబడడానికి సహాయం చేయండి. చదువుతున్న ఆర్టికల్ నాయన వారు సీరియస్గా చదివి మీరు బోధిస్తున్నారు, మీ యొక్క ఆత్మ ద్వారానే ఆ మాటలు వినిపిస్తున్నాయని వారు నమ్మునట్లుగా దాని ద్వారా వారి జీవితాలు సరిచేసుకునేటువంటి భాగ్యం దయచేయండి. శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి, తన జీవితాన్ని నిలబెట్టండి అయ్యా, మీకు స్తోత్రాలు ఆయన. మరి వారి పరిచర్యలంతటినీ దీవించి ఆశీర్వదించండి, నడిపింపు దయచేయండి.
నన్ను బట్టి స్తోత్రాలు. మీకు ఇష్టమైన పాత్రగా నాయన మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా నన్ను దీవించి ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. మరి నా భర్త తరఫున ఉన్న ప్రతి కుటుంబ సభ్యులను, నా రక్త సంబంధికులను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించండి. వారి వారి అవసరతలు తీర్చండి దేవా. మీకు ఇష్టమైన సాక్షిగా మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా చివరి వరకు నాయన మీ పాత్రగా వాడబడుటకు నాకు మీ ఆత్మ నింపుదల నడిపింపు దయచేయమని, ఈ రాత్రి మాకందరికీ మంచి నిద్రను అనుగ్రహించి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడు మనలందరినీ రెండంతలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.